హలో అందరికీ, చపాతీలోకి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని అలాగే ఒక క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే పల్లీలను బాగా ఫ్రై చేసేసుకొని వాటిపై ఉన్న పొట్టు తీసేసి కచ్చాపచ్చాగా చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ నూనె వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని ఇప్పుడు అందులో సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఇప్పుడు అందులో టీ స్పూన్ జీలకర్ర, అలాగే టీ స్పూన్ ఆవాలు, అలాగే కచ్చాపచ్చాగా చేసి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయను కూడా అందులో వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ శనగపిండి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. శనగపిండి మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సరిపడా పెరుగును వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. అందులోని వాటర్ మొత్తం ఎగిరిపోయి ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దానిపైన కొత్తిమీర చల్లుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది. ఇంతకీ మీ సైడ్ దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి.